కాఫీ విత్ బీఆర్ఎస్ కార్యకర్త కార్యక్రమాన్ని చేపట్టిన మాజీ మంత్రి మల్లారెడ్డి తెలంగాణ ఉద్యమకారులకి అండగా ఉండేందుకు, వారి మంచి చెడుల గురించి తెలుసుకునేందుకు కాఫీ విత్ బీఆర్ఎస్ కార్యక్రమాన్ని చేపట్టిన మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ప్రతి ఆదివారం నియోజకవర్గంలోని ఒక ఉద్యమకారుని ఇంటికి వెళ్లి వారితో కాఫీ తాగి వారి మంచి చెడులను అడిగి తెలుసుకుంటామన్నారు. ఈ కార్యక్రమం మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 5వ డివిజన్ సత్యనారాయణపురం కాలనీలో శ్రీకారం చుట్టారు. జవహర్ నగర్లోని ఉద్యమకారుడు రమేష్ కుటుంబాన్ని కలిశారు. వారి కుటుంబం మంచి చెడులు తెలుసుకున్నారు ఎమ్మెల్యే మల్లారెడ్డి. తెలంగాణ రావడానికి ఉద్యమకారులే కీలక పాత్ర వహించారని, అందుకే ఈ కార్యక్రమం చేపట్టానని మల్లారెడ్డి తెలిపారు. గతంలో ఉద్యమకారులకి ఇల్లు ఇప్పించిన విషయాన్ని మల్లారెడ్డి గుర్తు చేశారు. జవహర్ నగర్ తనకు గుండెకాయ అని, ఎంతో అభివృద్ధి చేశానని చెప్పారు. బైట్ మల్లారెడ్డి మాజీ మంత్రి.
69లో కూడా ఉద్యమం చేసిండు. జవహర్ నగర్లో మొదటి సంధి కూడా ఉద్యమం చేస్తూ గత 25 సంవత్సరాల సంధి కూడా టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పటి సంధి కూడా మన కేసీఆర్ కు మద్దతుగా ఆయన ఎంబడి నిలుస్తూ మొన్నటి దాకా కూడా ఏ ఎలక్షన్ వచ్చినా ప్రతి ఎలక్షన్ లో మా రమేష్ అన్న, దిలీప్ వాళ్ళు పర్ఫెక్ట్ గా టీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తూ ఇప్పటిదాకా కూడా పార్టీ ఎంబడి ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళ పేరున. ఎందుకంటే వాళ్ళు బాధలలో ఉన్నారు. తెలంగాణ వచ్చింది, తెలంగాణ సాధించినాము, వాళ్ళు ఉద్యమం చేసిండ్రు, వాళ్ళకి ఇంకా బాధలు ఉన్నాయి. అవన్నీ కూడా కనుక్కుంటానికే ప్రతి ఆదివారం వారింటికి పోయి ఛాయ్ తాగొద్దామని. మా దగ్గర ఇక్కడ జవహర్ నగర్ లా, జవహర్ నగర్ అంటే నా గుండెకాయ. ప్రతి ఒక్క ఉద్యమకారునికి ఇక్కడ 150 మంది కూడా ఇండ్లు ఇప్పించిన వాళ్ళందరికీ కూడా. జవహర్ నగర్ ఒకప్పుడు ఎట్లా ఉండే, దీన్ని ముందు దేవేందర్ గౌడ్ తప్ప ఎవ్వరు కూడా దీన్ని అభివృద్ధి చేయలే. ఎంతో మంది ఎమ్మెల్యేలు అయినరు, మినిస్టర్లు అయినరు, నేను తప్ప దేవేందర్ గౌడ్ ముందు, ఆ తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఇంటింటికి రూపాయికి నల్ల నీళ్లు ఇప్పించిన మా కేసీఆర్, కేటీఆర్ పెద్ద ఎత్తున రిజర్వాయర్లు కానీ, 59 పట్టాలు కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా రెగ్యులరైజేషన్ చేసి వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించినాము మన టీఆర్ఎస్ ప్రభుత్వంతో. అదే మాదిరిగా 320 ఎకరాలు కూడా దీన్ని రెగ్యులరైజ్ చేసి వాళ్ళందరికీ కూడా పట్టాలు వచ్చేటట్టు చేసినాము. ఈ రోజు జవహర్ నగర్ లా ప్రతి రోడ్డు, ప్రతి నీళ్లు రిజర్వాయరు, ప్రతి కరెంటు, ప్రతి ఇంటికి, ప్రతి ఇంటికి నంబర్ ఇప్పించింది. ఇవన్నీ కూడా మా కేటీఆర్. ఈరోజు డంపింగ్ యార్డ్ ఉండే, చాలా భూమిల పొల్యూషన్, వాటర్ల పొల్యూషన్, గాలిల పొల్యూషన్, ప్రజలు చాలా ఇబ్బందికరం ఉండ్రి, చాలా రోగాల బారిన పడుతున్నారు. ఇప్పటికి కూడా ఇంకా ఇబ్బందే ఉంది. మళ్ళా కాంగ్రెస్ వచ్చింది, ఇబ్బందులు శురువైనాయి. మళ్ళా కాంగ్రెస్ వచ్చింది, డంపింగ్ యార్డ్ కొత్త గుట్ట తయారైంది. ఎందుకంటే ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే, కాంగ్రెస్ హయాంలోనే ఇక్కడ డంపింగ్ యార్డ్ శురువైంది. ఇప్పుడు కూడా ఇంకా పెద్ద పెద్ద కొత్త కొత్త గుట్టలు తయారవుతున్నాయి. దయచేసి సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు సిటీ నలుమూలల నాలుగు సైడ్ల మీరు వచ్చినాక ఆల్రెడీ మా కేసీఆర్ గారు ప్లాన్ చేసిండ్రు, నాలుగు దిక్కుల నాలుగు డంపింగ్ యార్డ్లు పెడతాం, ఎక్కడిదక్కడ ఈస్ట్ వెస్ట్ సౌత్ వెస్ట్ అని. అవన్నీ కూడా మీరు పెట్టాలి. ఎందుకంటే మొత్తం సిటీ చెత్త అంతా, జిహెచ్ఎంసీ చెత్త అంతా ఇక్కడనే వస్తుంది. ఇంకా ఇక్కడ జనాభా బాగా పెరిగిపోయింది, 3 లక్షల జనాభా దాకా ఇక్కడ జవహర్ నగర్ లో జనాభా ఉన్నారు. కాబట్టి దయచేసి సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ నాలుగు దిక్కుల జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ పెట్టి ఇక్కడ చెత్త తక్కువ చేసి ఆ క్యాపింగ్ గిట్ట చేసి ఇక్కడ మళ్ళా ఆ రామ్కి వాళ్ళకు కూడా ఆ గుట్ట తయారు చేయకుండా చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ అంతా నివసించేది పేద ప్రజలు, గవర్నమెంట్ జాగాలనే నివసిస్తారు. వాళ్ళందరూ కూడా పట్టాలు వచ్చినాయి, రూపాయికి నల్ల నీళ్లు వచ్చినాయి, ఇవన్నీ కూడా వచ్చినాయి. ఇంకా వాళ్ళకి చెయ్యాలి. జవహర్ నగర్ అంటే నాకు ఎప్పటికి కూడా గుండెకాయనే. వాళ్ళకి నేను రాజకీయంలో ఉన్నా లేకున్నా, నేను నా కొడుకు వైద్యంలో గాని విద్యలో గాని వాళ్ళకి అన్ని రకాల కూడా సాయం చేస్తాను కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.